అబ్బబ్బా, అరచేతిలో ఎర్రని గోరింటాకు చూస్తూ అలాగే ఉండాలనిపిస్తుందా? శ్రావణ మాసం వేళ ఇలా గోరింటాకు పెట్టుకొని అమ్మవారికి పూజ చేయడం ఎంత శుభప్రదం. ఇలాంటి గోరింటాకు మీరు ఇంట్లో ప్రిపేర్ చేయాలి అనుకుంటున్నారా? అయితే రండి, శరణ్య వ్లాగ్స్కి స్వాగతం. సో ఇంట్లోనే మనకి దొరికే నిత్యావసర వస్తువులతోనే గోరింటాకు ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం. గోరింటాకు అని చెప్పింది కొబ్బరి చిప్పలను చూపెడుతుంది, ఏంటి ఇది అంటున్నారా? ఈరోజు మనం చేసుకోబోయే గోరింటాకు కొబ్బరి చిప్పలతోటేనండి. ఈ గోరింటాకు ప్రిపేర్ చేయడానికి ఫస్ట్ మనకు ఒక ఇలాంటి డబ్బా ఒకటి కావాలి. ఇది ప్లాస్టిక్ది కాదండి, మనం హీట్ చేసుకునేటట్టుగా ఉండాలి. అండ్ ఇంట్లో దొరికే గిన్నెల కంటే ఇలాంటి యూజ్ అండ్ త్రో డబ్బాలు ఉంటాయి కదండి, సో ఇలాంటివి యూజ్ చేసుకుంటేనే బెటర్. అది నేను గులాబ్ జామ్ కోసం వచ్చింది, అది నేను ఈ ప్రాసెస్కి వాడుతున్నాను. మనకి ఇంట్లో చిన్నపిల్లలకి పాల డబ్బాలు కానీ, లేకపోతే గులాబ్ జామ్స్, ఇంకేదైనా రస్మలై స్వీట్స్, సో ఇలాంటి డబ్బాలు వస్తాయి. సో ఫస్ట్ ఏం చేయాలి అంటే మనకు కొబ్బరి చిప్పలు ఉంటాయి కదండి, పూజ తర్వాత కొట్టిన కొబ్బరి చిప్ప వేస్ట్ అయిపోతుంది కదా, దాన్ని ఇలా చిన్న చిన్న ముక్కలుగా చేసి ఇలా డబ్బాలో వేసేయాలి. ప్రాసెస్ని చివరి వరకు చూడండి, అస్సలు స్కిప్ చేయొద్దు. అండ్ ఈ వీడియోని దయచేసి లైక్ అండ్ షేర్ చేయండి. సో ఇది చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. అండ్ ఈరోజు మనకి కోన్స్ వచ్చాయి, బట్ పాతకాలంలో మాత్రం అందరూ ఇదే విధంగా ప్రిపేర్ చేస్తారు. సో ఈ గోరింటాకుని ప్రాసెస్ చూసేద్దాము. ఇలా కొబ్బరి చిప్పల్ని మనం చిన్న చిన్నగా వాటిని పగలగొట్టేసి ఇలా డబ్బాలో వేసేయాలి. ఇది గోరింటాకు మనకి 2 ప్రాసెస్ అవుతుందండి. సో దానిపైన నీళ్ళతో ఉన్న గిన్నెల్ని పెట్టాలి. ఇలాంటి గిన్నె మాత్రం పెట్టవద్దు, ఎందుకంటే మనకి సైడ్ నుంచి కొంచెం ప్లేస్ ఉంది కదా, సో దాని మీద మనం వాటర్ పోసి పెట్టినప్పుడు ఆవిరి అన్నది పైకి వెళ్ళిపోతుంది. సో ఇలా కంప్లీట్గా క్లోజ్ అయ్యే గిన్నెను తీసుకున్నాం అనుకోండి, ఆ ఆవిరి అన్నది లోపల పడిపోతుంది. అండ్ పడ్డ ఆవిరియే గోరింటాకు మనకి. సో కొంచెం కన్ఫ్యూజింగ్గా ఉండొచ్చు, బట్ వీడియోని చివరి వరకు చూడండి, నేను ప్రతిదీ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అండ్ ఇలా ఒక చిన్న గిన్నె లోపల పెట్టేసుకోండి, మనకి చెయ్యి పెట్టుకుని తీసుకునేంతగా ఉండాలి. ఒక వెడల్పాటిది గిన్నె అందులో పెట్టేసేయండి. సో ఇప్పుడు నేను స్టవ్ ఆన్ చేశాను, మీకు క్లియర్గా చూపెడుతున్నాను. అండ్ బౌల్లో వాటర్ తీసేసుకున్నాను. ఇప్పుడు ఈ బౌల్ మనము ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కదండి, దాని మీద పెట్టేసేయాలి. ఇదిగో చూడండి, ఇలా పెట్టేసేయాలి. అండ్ ఆ వాటర్ హీట్ కింద మనం స్టవ్ ఆన్ చేసాం కదా, ఈ వేడికి ఆ వాటర్ హీట్ అయ్యి ఆ వాటర్ ఒక్కొక్క డ్రాప్ అన్నది కింద పడిపోతుంది. సో ఆ పడిపోయిన ఆవిరి మనకి గోరింటాకు. మీరు అబ్జర్వ్ చేయొచ్చు, పక్కన ఉంచి పొగలు కూడా వెళ్ళిపోతుంది. సో లోపల కొబ్బరి చిప్పలు బాయిల్ అవ్వడం అన్నది కుక్ అవ్వడం అవుతుంది. సో ఆ వేడికి పైకి వచ్చేసి అది మనకి ఆవిరి రూపంలో వచ్చి ఒక్కొక్క డ్రాప్ అన్నది కింద పడిపోతుంది. అందుకే మనం పైన బౌల్లో వాటర్ కూడా పోసి పెట్టాము. ఈ ప్రాసెస్ టఫ్ ప్రాసెస్ కాదండి, చాలా సింపుల్, నిదానంగా చేసేయచ్చు. కాకపోతే కొంచెం లైట్గా పేషెన్సీ అండ్ కొంచెం అబ్జర్వేషన్ అన్నది ఉండాలి. ఎందుకంటే మనం స్టవ్ మీద చేస్తున్నాం కాబట్టి ఎలాంటి డబ్బా పెడుతున్నాం అన్నది చూసుకోవాలి. అండ్ పైన గిన్నె ఇలా మీరు చూస్తూ ఉండొచ్చు, లోపల కొబ్బరి చిప్పలు ఉడికేసి ఆ వేడికి ఆవిరికి అది మనకి డ్రాప్ అన్నది అందులో పడుతుంది. జస్ట్ ఇప్పుడే స్టార్ట్ అవుతుందండి ఒక్కొక్క డ్రాప్. అండ్ ఇక్కడ మంట కూడా మరీ పెద్దగా పెట్టొద్దండి, అది మాడిపోయి కంప్లీట్గా చేంజ్ అయ్యే ప్రాసెస్ ఉంటుంది. సో చిన్న మంట మీద పెట్టాలి. మీకు అక్కడ చూడొచ్చు, ఆ కొబ్బరి చిప్పలు కుక్ అయ్యేటప్పుడు ఆ వేడి అన్నది పైకి ఎలా వస్తుంది. ఈ వేడి మన పైన ఉన్న గిన్నె ఉంది కదండి, ఆ గిన్నెని హీట్ చేస్తుంది. సో అందులో వాటర్ ఉంది కాబట్టి ఆ వాటర్ ఒక్కొక్క డ్రాప్ అన్నది మనం కింద బౌల్ పెట్టాం కదా, ఆ బౌల్లో పడిపోతుంది. సో మనం చెయ్యి కూడా పెట్టాల్సిన అవసరం లేదు. ఇక్కడ చూడండి, నేను బౌల్ తీసాను. సో ఇది నేను 2 ప్రాసెస్లో చేయడానికి అవుతుంది అని చెప్పాను కదా. సో ఫస్ట్ ఆ బౌల్ తీసి కింద ఏదైతే ఆవిరి ఉంటుందో దానిని మనం ఇలా చెయ్యి పట్టి తీసేస్తే ఆ డ్రాప్ వస్తుంది. మీరు గమనించవచ్చు, చూడండి అది డబ్బా అన్నది కొంచెం చిన్నగా ఉంది, స్టవ్ మీద హ్యాండిల్ అవ్వడానికి కొంచెం ప్రాబ్లం అవుతుంది. సో ఇలా నిదానంగా హాట్ వాటర్ ఉంటుంది కదా, సో మనకి కొంచెం ప్రాబ్లం అవుతుంది. సో జాగ్రత్తగా ఇది చేయాలి. సో డబ్బా అన్నది స్టవ్ మీద కరెక్ట్గా ప్లేస్ చేసుకోవాలి. అండ్ దాని లోపల మనము గోరింటాకు కోసము ఏదైతే గిన్నె పెట్టామో అది కూడా కొంచెం వెడల్పాటి, మరీ లోతుది కాదు, ఫ్లాట్గా ఉండేది, వెడల్పుగా ఉండేది పెట్టాలి. సో ఇలా స్టిఫ్ చేసి పెట్టామనుకోండి, మనకి మాటి మాటికి అది ఆ డబ్బాని పట్టుకునే అంత ఉండదు. సో ఒక్కసారి ఎప్పటికప్పుడు ఇలా కింద పడ్డది మనం స్టవ్ మీద ఇది క్లీన్ చేసి పెట్టేసుకున్నాం అనుకోండి, ఇది ఒక టిప్, ఎప్పుడు మనకి స్టవ్ అనేది క్లీన్గా ఉంటుంది. సో ఇలా వాటర్ వచ్చింది కదండి, ఈ వాటరే మనకి గోరింటాకు.
అబ్జర్వ్ చేయొచ్చు, ఈ 2 ఫింగర్స్లో లైట్ వేరియేషన్ ఉంది. ఎందుకంటే ఫస్ట్ ఫింగర్ తోటి నేను ఆవిరి అన్నది తీసాను కదా, మాన్యువల్గా తీసాను కదా, సో అది నా చేతికి ఉంది కాబట్టి కొంచెం రెడ్డిష్గా కనబడుతుంది. అండ్ సెకండ్ ఫింగర్ మాత్రం చాలా వైట్గా ఉంది. సో that ఏంటి అంటే ఆ వాటర్లో మనం కుంకుమ కలిపి పెట్టేసుకుంటాం. సో అది గోరింటాకు. అండ్ ఇది కూడా చక్కగా ఒక 10-15 డేస్ వరకు మనకు ఉంటుందండి. సో మీరు చూడొచ్చు, ఆ బౌల్ నేను పెట్టేశాను, ఆ కొబ్బరి కోకోనట్ అన్నది కుక్ అవుతూ ఆ ఆవిరి మొత్తం పైకి వచ్చేస్తుంది. ఈ పైకి వచ్చారు మీరు ఆ బౌల్ని చూడొచ్చు. చూడండి, వాటర్ అన్నది మనం కింద ఆల్రెడీ బౌల్ పెట్టేసాం కాబట్టి మళ్ళీ దీన్ని టచ్ చేయాల్సిన అవసరం కూడా లేదు. స్టార్టింగ్ మనం స్టవ్ ఆన్ చేసేటప్పుడు ఆ డబ్బా అన్నది స్టవ్ మీద కరెక్ట్గా ప్లేస్ అయ్యింది అండ్ పైన వాటర్ అన్నది గిన్నె అన్నది కరెక్ట్గా ప్లేస్ అయ్యింది అన్నది ఒక్కటి మనం అబ్జర్వ్ చేస్తే చాలు. చూడండి, నేను మంట కూడా చాలా తక్కువలో పెట్టేశాను అండ్ లోపల మీకు చూపెట్టాను, గోరింటాకు కలర్ కూడా కంప్లీట్గా చేంజ్ అయిపోయింది. అండ్ నా ఫింగర్స్ కూడా మీరు చూస్తున్నారు, రెడ్డిష్ అన్నది స్టార్ట్ అవుతుంది. సో ఇది అండి ప్రాసెస్. జస్ట్ కొంచెం కన్ఫ్యూజన్గా ఉండొచ్చు, బట్ not an issue, అవుతూ ఉంటుంది. సో ఆ వాటర్ అన్నది అలాగే ఉంది. గిన్నె అనేది మనకి వేడిగా ఉంటుంది కాబట్టి తీయడానికి కొంచెం ప్రాబ్లం అవుతుంది. సో అందుకే ఇలాంటి ఫిజికల్ ఏవి ఉండొద్దు అని అది చూడండి, మీకు మళ్ళీ క్లియర్గా చూపెడుతున్నాను. ఆ డ్రాప్స్ పడుతుంది కదండి, ఆ ఒక్కో డ్రాప్ మనం ఆల్రెడీ లోపల ఇంకొక చిన్న చట్నీ గిన్నె అన్నది పెట్టాం కాబట్టి ఆ గిన్నెలో పడిపోతుంది. సో మనం మాన్యువల్గా మనం ఆ వాటర్ అంతా కలెక్ట్ చేయాల్సిన అవసరం లేదు, అది అందులో డైరెక్ట్గా పడిపోతుంది. ఇదో చూడండి, ఇది గోరింటాకు. దీన్ని మనం ఫ్రిడ్జ్లో కూడా మనం స్టోర్ దీన్ని ఒక బాటిల్లో ప్లేస్ చేసుకొని మనం ఫ్రిడ్జ్లో కూడా స్టోర్ చేసుకోవచ్చు. ఎప్పుడు కావాలి అంటే అప్పుడు లైట్గా కుంకుమ కలిపి అందులో పెట్టేసుకోవచ్చు. చూడండి, కలర్ అన్నది కూడా మనకి ఎలా చేంజ్ అయిందో చూడండి. ఇందులో నేను ఏది కలపలేదు, బట్ కలర్ అన్నది చూడండి ఎలా. సో ఇదే గోరింటాకు. చూడండి, వేడి డబ్బా మీకు చూపెట్టాలి అని చెప్పేసి తీసేసాను. అగో ఎలా ఉంది, పొగలు కూడా వస్తున్నాయి, మీరు అబ్జర్వ్ చేయొచ్చు. అండ్ ఇక్కడ గోరింటాకు అని నేను అందులో ఇంకేది పొగలు ఇంకా అది కుక్ అవుతుంది. నాకు ఈ గోరింటాకు చాలండి. ఇది ఉంది చాలా వరకు మనకు అవుతుంది. సో నాకు ఆ గోరింటాకు చాలు, అందుకే కొంచెం ఉండంగానే నేను స్టవ్ ఆఫ్ చేసి పెట్టేస్తాను.
మనకి గోరింట లిక్విడ్ వచ్చింది కదండి, అది చూడడానికి కొంచెమే ఉన్నా కూడా చాలా అంటే చాలా వరకు మనకు వస్తుంది. సో నేను అందులోకి వెళ్ళి కొంచెం తీసేసుకొని మనం పెట్టుకుంటాం కదండి కుంకుమ, ఆ కుంకుమ వేసి ఇలా లిక్విడ్ కలుపుకోవాలి. సో మనకి పెట్టుకునే కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు మనం పెట్టుకోవాలి. అండ్ ఇదిగో చిన్నగా మీకు చూపించడానికి ఇలా చిన్న చిన్నగా పెడుతున్నానండి గోరింటాకు. ఇప్పుడంటే మనకి mehandi పౌడరు, కోన్స్ ఇలా రెడీమేడ్గా వచ్చాయి. బట్ పాతకాలంలో ఇలా ఫంక్షన్స్ కానీ, మ్యారేజెస్ కానీ, ఇంకేదైనా శుభకార్యాలకి కానీ అప్పటికప్పుడు ఇలాగే ప్రిపేర్ చేసేవాళ్ళు. చూడండి, చేతికి పెట్టంగానే ఎంత నీట్గా కనబడుతుందో. అండ్ ఇలా మనం పెట్టుడుతోటే అది ఆరిపోతుంది. అంటే ఎక్కువసేపు దాన్ని పట్టుకొని ఉండాలి, అది డ్రై అవ్వాలి, అప్పటి వరకు మనం ఏం వర్క్ చెయ్యొద్దు అన్నది లేదు. సో ఇది మనం ఫ్యాన్ కింద కానీ మనం పెట్టుకున్నాం అనుకోండి, ఒక సైడ్ పెట్టుడుతోటే ఇంకొక సైడ్ ఎండిపోతుంది. అండ్ ఇది అంతా నాకు లిక్విడ్ ఎక్కువగా మిగిలిందండి.
సో దీన్ని నేను ఇంకొక బాటిల్లో స్టోర్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటాను. సో పిల్లలకి ఎప్పుడు కావాలి అంటే నేను అప్పుడు పెట్టేస్తాను. జస్ట్ ఏం లేదు, కుంకుమ కలిపి పెట్టుకోవాలి. అండ్ ఈ కొబ్బరి చిప్పలు మనం ఎలా వేసామో కొబ్బరి చిప్పలు అలాగే ఉన్నాయండి. కొన్ని మాత్రమే కుక్ అయ్యాయి, చూపెడుతున్నాను. అదిగో చూడండి, కొంతవరకే బ్లాక్ వచ్చాయి అండ్ మిగిలింది మొత్తం అలాగే ఉంది. సో దీన్ని మనం ఇంకా కుక్ చేసుకోవచ్చు, మనకి ఇంకా చాలా వరకు కూడా లిక్విడ్ వస్తుంది. బట్ నాకు ఆ లిక్విడ్ సరిపోతుంది. సో అక్కడ వరకు. అండ్ ఇక్కడ బౌల్ చూడండి ఎలా మాడిపోయిందో. సో అందుకే మన ఇంట్లో ఉన్న మనం రెగ్యులర్గా కుకింగ్ కోసం వాడతాం చూడు, అలాంటి బౌల్స్ వాడొద్దు అని చెప్పింది. ఇది అనుకోండి యూజ్ అండ్ త్రో బాటిల్ కాబట్టి మనకి అది ఎలా అయినా పర్వాలేదు. సో ఇవన్నీ నేను కొబ్బరి చిప్పలు పక్కకు పెట్టేస్తున్నాను. ఇదైతే టఫ్ ప్రాసెస్ అయితే కాదండి, నాకు జస్ట్ ఒక 10 మినిట్స్ లోపల ప్రాసెస్ అంతా కంప్లీట్ అయిపోయిందండి. కాకపోతే జస్ట్ ఒక్కసారి ఆ డబ్బా అన్నది స్టవ్ మీద నీట్గా ప్లేస్ అయ్యిందా, పైన ఆవిరి గిన్నె కరెక్ట్గా పెట్టామా అన్నది చూడాలి. సో నాకు మిగిలిపోయిన గోరింట లిక్విడ్ ఉంది కదండి, ఇప్పుడు ఇది చిన్నది హనీ బాటిల్ అండి, మనకి 10 రూపీస్ హనీ బాటిల్స్ దొరుకుతాయి కదా. సో నేనేం చేశాను అంటే ఆ హనీ బాటిల్ని చల్లారిన తర్వాత అండి ఈ లిక్విడ్ని నేను అందులో పోసాను. చూడండి, నేను ఇందులో అయితే కుంకుమ ఏమీ కలపలేదు, కాకపోతే కంప్లీట్గా రెడ్డిష్గా వచ్చింది. అండ్ చూడడానికి కొంచెమే ఉన్నా కూడా మనకి చాలా అంటే చాలా వరకు వస్తుంది. మీరు చూడండి, పాపది హ్యాండ్స్ వాష్ చేశాను. వాష్ చేశాక ఎంత నీట్గా ఎంత రెడ్డిష్గా ఉందో చూడండి. ఇది అండి అసలు గోరింటాకు. జస్ట్ ఒక 10-15 మినిట్స్ లోపల ఇంట్లో ఎప్పుడు ఉండే పాడైపోయే కొబ్బరి చిప్పలని కూడా మనం వేస్ట్ చేయకుండా ఇలా గోరింటాకు యూస్ చేయొచ్చు. అండ్ ఎంత నీట్గా వచ్చిందో చూడండి, ఆ కలర్ కానీ ఆ టెక్స్చర్ కానీ చిన్న పిల్లలైతే ఎంతో ఇష్టంగా ఉంచుకుంటారు. చూడండి ఎంత రెడ్డిష్, నా ఫింగర్కి కూడా మీరు చూడొచ్చు, నాకు కూడా ఎంత అయింది అని. సో చివరి వరకు నా వీడియో చూసినందుకు చాలా thanks అండి. అండ్ ఇలాంటి వీడియోస్ మన ఛానల్లో ఇంకా రావాలి అంటే ప్లీజ్ లైక్.